వైశాఖ పురాణము-17వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. యమ దుఃఖ నిరూపణము. నారదుడు అంబరీషుడితో ఇలా పలికాడు. శృతకీర్తి మహారాజుకు శృతదేవుడు తర్వాత కథను ఇలా వివరిస్తున్నాడు. వాయువు చేసిన ఉపచారాల వల్ల, ఊరడింపు వల్ల కొంత తేరుకున్న యముడు బ్రహ్మను ఉద్దేశించి ఇలా పలికాడు. స్వామి సర్వలోక పితామహ బ్రహ్మ, నా మాటను వినుము. నేను నా కర్తవ్యాన్ని నిర్వహించకుండా నివారించబడ్డాను. నేను చెయ్యవలసిన పనిని చెయ్యలేకపోవడం వల్ల మరణం కంటే ఎక్కువ బాధపడుతున్నాను. సర్వ సృష్టి విధాయక విను. ఆజ్ఞను పొందిన అధికారి తనకు రావలసిన జీతాన్ని తీసుకుంటూ చెయ్యవలసిన కర్తవ్యాన్ని చెయ్యకపోతే అతడు కొయ్య పురుగు మొదలైన జన్మలు ఎత్తుతాడు. అతి తెలివితో లోభాన్ని పొంది యజమాని ధనంతో పోషించబడేవాడు కర్తవ్యాన్ని చేయకపోతే అలాంటివాడు భయంకర నరకలోకంలో 300 కల్పాలు చిరకాలము ఉండి మృగాది జన్మలు ఎత్తుతాడు. అధికారి నిరాశపడి తన కర్తవ్యాన్ని నెరవేర్చకపోతే ఘోర నరకాలలో చాలా కాలం ఉండి కాకి మున్నగు జన్మలు ఎత్తుతాడు. తన కార్యాన్ని సాధించడానికై యజమాని చెప్పిన పనిని నాశనం చేసేవాడు ఇంట్లో ఎలుక జన్మ ఎత్తి 300 కల్పాలు కాలం గడుపుతాడు. సమర్థుడైనా తన కర్తవ్యాన్ని చేయక ఇంటియందు ఉంటే అలాంటివాడు పిల్లిగా జన్మిస్తాడు. ప్రభు, మీ ఆజ్ఞను పాటించు నేను జీవుల పాపాలను పుణ్యాలను నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్లుగా పుణ్య పాపాలను బట్టి పాలించుచున్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు ముళ్ళతో విచారించి ధర్మ మార్గానుసారంగా ప్రజలను పరిపాలించు. కాని ఇప్పుడు నీ ఆజ్ఞను పూర్వం వలె పాటించలేని స్థితిలో ఉన్నాను. కీర్తిమంతుడు అనే రాజు వల్ల నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించలేకున్నాను. కీర్తిమంతుడు ఆ రాజ సముద్ర పర్యంతమున్న భూమిని వైశాఖమాస వ్రతధర్మయుక్తంగా పరిపాలిస్తూ ఉన్నాడు. అన్ని ధర్మాలను విడిచిన వారు, తండ్రిని పూజించని వారు, పెద్దలను గౌరవించని వారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయని వారు, యోగ సాంఖ్యములను విడిచిన వారు, ప్రాణాయామం చెయ్యని వాడు, హోమాన్ని విడిచిన వారు, మరింకా పెక్కు పాపాలు చేసినవారు, ఇలాంటి వారందరూ వైశాఖ మాస వ్రతధర్మాలను పాటించి వారి తండ్రులు తాతలతో పాటు విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు.
వీరే కాదు, తండ్రులు, తాతలు, తల్లులు వీరు కూడా విష్ణులోకానికి చేరుకుంటున్నారు. వైశాఖ వ్రతము ఆచరించిన వారి భార్య వైపు వారును, తండ్రి వల్ల ఇతర స్త్రీలకు పుట్టినవారు వీరందరూ నేను రాయించిన పాప పట్టికలోని యమ పాపాలను తుడిచివేనట్లు చేసి విష్ణులోకానికి చేరుతున్నారు. ఇలాంటి దుఃఖాలను చూస్తూ ఉండగా నా తల పగిలిపోయేలా ఉంది. సామాన్యంగా ఒకడు చేసిన కర్మ ఆ ఒకడికే చెందుతుంది. దానివల్ల పుణ్య పాపాలలో ఏదో ఒక దానిని వాడు అనుభవిస్తాడు. కానీ వైశాఖ వ్రతం ఒకడు చేస్తే అతడే కాకుండా వాని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తం 26 తరాల వారు వారు చేసుకున్న పాపాలను పోగొట్టుకుని విష్ణులోకానికి చేరుకుంటున్నారు. వీరే కాకుండా వైశాఖ వ్రతమును చేసిన వారి భార్యల వైపు వారు, భర్తల వైపు వారు విష్ణులోకానికి చేరుకుంటున్నారు. ఈ వైశాఖ వ్రతాన్ని చేసిన వారు వారు ఎలాంటి వారైనా నన్ను కాదని కనీసం 21 తరాల వారితో విష్ణులోకానికి చేరుకుంటున్నారు. యజ్ఞయాగాదులు చేసిన వారు వైశాఖ వ్రతము చేసిన వారి వలె విష్ణులోకానికి చేరడం లేదు. తీర్థయాత్రలు, దానాలు, తపాలు, వ్రతాలు ఎన్ని చేసిన వారైనా వైశాఖ వ్రతం చేసిన వారి వలె విష్ణులోకానికి చేరడం లేదు. ప్రయాగ పుణ్యక్షేత్రమున పడేవారు, యుద్ధమున మరణించేవారు, భృగుపాతం చేసినవారు, కాశీక్షేత్రమున మరణించిన వారు వీరెవరునూ వైశాఖ వ్రతం చేసిన వారు పొందేటటువంటి పుణ్యాన్ని పొందడం లేదు. అంటే ప్రయాగ క్షేత్రమున నదీ ప్రవాహమున దుమికి మరణించిన కోరిన కోరికలు తీరుతాయి అంటారు. అలాంటి వారికి వచ్చిన పుణ్యం కంటే వైశాఖ వ్రతాన్ని చేసిన వారికి అనాయాసంగా అంతకంటే ఎక్కువ పుణ్యం వస్తుంది అని యముడి అభిప్రాయం. వైశాఖమున ప్రాతకాల స్నానం చేసి విష్ణు పూజను చేసి వైశాఖ మహత్యాన్ని విని యథాశక్తి దానాలు చేసి జీవులు సులభంగా విష్ణులోకానికి చేరుకుంటున్నారు. వైశాఖ వ్రతాన్ని చేసిన పాపాత్ములను విష్ణులోకమును చేరుట యుక్తంగా నాకు కనిపించడం లేదు. కీర్తిమంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతాన్ని పాటించి మంచి కర్మలు చేసిన వారు, చెయ్యని వారు, శుద్ధులు, అపరిశుద్ధులు, వారు వీరు అనే అందరూ కూడా శ్రీహరి లోకానికి చేరుకుంటున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటిస్తున్న నన్ను నా పని చెయ్యనీయక అడ్డగించిన వారు నాకే కాదు, మీకు కూడా శత్రువులే. కాబట్టి మీరు కీర్తిమంతుణ్ణి శిక్షించడం యుక్తం.
ఊరుకుంటే అందరూ కూడా వైశాఖ వ్రతాన్ని ఆచరించి ఎలాంటి వారైనా విష్ణులోకాన్నే చేరుకుంటారు. దీనివల్ల నరకం, స్వర్గం మొదలైన లోకాలు ఖాళీగా అయిపోతాయి. పలుమార్లు తుడవబడిన ఈ పాప పట్టిక, యమదండము ఈ రెండిటిని మీ పాదాల దగ్గర పెడుతున్నాను. వీటిని ఏం చేస్తారో మీ ఇష్టం. కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లి ఎందుకు ఎలా కన్నదో నాకు తెలియడం లేదు. శత్రువును గెలవని నాలాంటి వాని జన్మ వ్యర్థం. అలాంటి వానిని కనడం ఆ తల్లి చేసిన వ్యర్థమైన కార్యమే. కీర్తిమంతుని వంటి పుత్రుణ్ణి కన్నా వాని తల్లి వీరమాత, దీంట్లో సందేహం లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? నా వ్రతాన్ని మార్చినవాడు కదా. ఇలాంటి నా వ్రతాన్ని ఎవ్వరూ ఇంతవరకు మార్చలేదు. ఇది అపూర్వం. అందరిచే వైశాఖ వ్రతాన్ని ఆచరింపచేసి స్వయంగా హరిభక్తుడై జనులందరినీ విష్ణులోకానికి పంపినవాడు కీర్తిమంతుడే. ఇలాంటి వారు ప్రపంచంలో మరెవరూ లేరు, ఇక ఉండబోరు కూడా అని యముడు తన బాధను బ్రహ్మకు వివరించాడు. వైశాఖ పురాణము 17వ అధ్యాయము సంపూర్ణం.